హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన భీమవరంలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, ప్రతి ఇయరు భీమవరంలో ఎగ్జిబిషన్ పెడతారు లూథర్ గ్రౌండ్లో. ఈసారి అయితే కాశ్మీర్ అయితే పెట్టారు, కాశ్మీర్ థీము. ఇది ఎప్పుడు పెడతారంటే జనవరిలో, జనవరి ఈ ఫోర్టీన్త్న అలా స్టార్ట్ అవుతుంది అనమాట. ఫోర్టీన్త్న స్టార్ట్ అయ్యి వన్ మంత్ దాకా ఉంటుంది. మా ఊళ్ళమ్మ తిరునాలు స్టార్టింగ్ టైంలో ఈ లూథర్ గ్రౌండ్లో కూడా ఎగ్జిబిషన్ పెడతారు. ప్రతి ఇయర్ అయితే వెళ్తాం, ఈ ఇయర్ కూడా వెళ్ళాం మేము. కాశ్మీర్ థీమ్ పెట్టారు కదా, ఎలా ఉంటుందో లోపల మొత్తం ఐస్ అలా ఉంటుందేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు, కానీ నార్మల్గా బాగానే ఉంది అంతా చూడ్డానికైతే. ఫొటోస్ దిగే వాళ్ళకి వాళ్ళకైతే బాగుంటుంది. ఇక్కడ చూడండి మా హన్వేష్ ఎలా వెళ్ళిపోతున్నాడో, హన్వేష్ వెనకాల నిహాన్. ఇదంతా కూడా ఎంట్రన్స్ అనమాట. ఇలా లోపలికి వెళ్ళిపోయాక అక్కడ కొన్ని ఫోటో థీమ్స్ అయితే పెట్టారు. ఆ ఫోటో థీమ్స్ కూడా చాలా బాగున్నాయి. దిగే వాళ్ళు దిగొచ్చు. మేమైతే ఇంకా ఫొటోస్ ఫొటోస్ ఏం దిగలేదు, నార్మల్గా చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఇక ఎలాగో చూస్తున్నాం కదా అని చెప్పి నేనైతే వీడియో తీశాను. ఇవి అయితే ఐస్ కింద, ఐస్ కొండల కింద అయితే పెట్టారు. ఇక్కడే సిమ్లా యాపిల్ థీమ్ కింద యాపిల్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా యాపిల్స్ ఇవన్నీ ఒరిజినల్గా ఉన్నట్టు అనిపించినాయి నాకు చూడడానికి. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ చూడండి, మా చిన్నోడు ఫోటో the దిగుతానని చెప్పి నుంచున్నాడు. అక్కడ మా పెద్దోడు వెళ్ళిపోయి మూలన అక్కడ ఏంటో ఉంది ఐస్ లాగా అని చెప్పి తీసేస్తున్నాడు వాడు. పిల్లలతో ఇలాంటి పిల్లలకి చూపిద్దామని వెళ్తాం కానీ వాళ్ళతో వెళ్తే మనకి ఎంత రిస్క్ ఉంటుందో అసలు. వాళ్ళనైతే ఆపలేము, ఇది కావాలంటారు అది కావాలంటారు. కానీ ఇంకా తప్పదు, పిల్లలకి ఇవన్నీ చూపించాలంటే అవన్నీ భరించక తప్పదు. ఇక్కడ చూసారా పోలార్ బీర్ ఉంటుంది, నాకు అదైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్నోమ్యాన్ కూడా ఉంది కదా, స్నోమ్యాన్ చూసి అన్వేష్ అమ్మ స్నోమ్యాన్ ఇక్కడ స్నోమ్యాన్ పెట్టారు అని చెప్పి అయితే అంటున్నాడు. ఇక్కడ నిహాన్ అయితే లోపలికి వెళ్ళిపోతున్నాడు ఆ పోలార్ బీర్ దగ్గరికి, బొమ్మ అనుకుని బొమ్మ దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతున్నాడు. లోపలికి వెళ్ళకూడదురా అని చెప్పి వాళ్ళ డాడీ అయితే తీశారు. చూడండి లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా ఫోటో సెక్షన్. ఫొటోస్ ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక్కొక్క థీమ్ లాగా కలర్స్ డిఫరెంట్గా అయితే పెట్టారు. ఇవన్నీ కూడా మేమైతే ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఎగ్జిట్ దగ్గరికి వెళ్ళిపోయాక ఇక లోపల అంతా తెలిసిందే, గేమ్స్ జోన్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ మేము నార్మల్గా చూసుకుంటూ వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక ఎగ్జిట్ వచ్చేసింది అనమాట. ఎగ్జిట్ అయిపోయాక అక్కడ ఎంట్రన్స్లోనే ఇంకా మనకేమన్నా కావాలంటే అవి కొనుక్కోవచ్చు. పిల్లలకి గేమ్స్ ఆడించడానికి గేమ్స్ జోన్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఈసారి అయితే హర్రర్ హర్రర్ హౌస్ ఉంటుంది కదా, సౌండ్స్ ఇవన్నీ ఉంటాయి, అవి అది కూడా పెట్టారు. అన్వేష్ అయితే ఈసారి షూటర్ ఆడాడు. ఇంకోటి ఏం ఆడాడు సరిగ్గా గుర్తులేదు నాకు. ఇంకోటి ఇంకోటి ఏదో ఆడాడు.
ఇంకోటి కూడా ఆడాడు, ఏం ఆడాడు అన్నది నాకు సరిగ్గా గుర్తులేదు. వాడు షూట్ చేసినప్పుడు చేయలేదు కానీ వాళ్ళ డాడీ పట్టుకుని చేపిస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చేశాడు. ఇవన్నీ కూడా గేమ్స్, ఇంకా ఏమన్నా కొనుక్కోవాలంటే అవి మొత్తం ఇదంతా కూడా షూటర్ అని చెప్పన్నాను కదా, ఇదే. ఇది బాగా ఆడాడు అనిపించింది హన్వేష్. ఒక్కొక్కసారి ఇవి చూడ చూడగానే గేమ్స్ ఆడేయాలనిపిస్తుంది, కానీ ఎందుకు వేస్ట్, ఆ కాసేపు ఎంజాయ్మెంట్కి మనీ వేస్ట్ చేయాలా అనిపిస్తుంది నాకైతే. ఆడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మళ్ళీ ఇలా కూడా అనిపించిద్ది. ఇక్కడ చూడండి హన్వేష్ ఎన్ని పోజులు ఇస్తున్నాడు. ఆ గన్ను పట్టుకుని రామ్ చరణ్ సాంగ్ ఉంటుంది కదా, దానికి డ్యాన్స్ కూడా వేశాడు. ఇక్కడ నిహాన్ అయితే మొత్తం ఈ రాజ్యం మొత్తం నాదే అన్నట్టు తిరుగుతున్నాడు. నేను విషయం చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ ఇయర్ ఇలానే మేము ఎగ్జిబిషన్కి వెళ్తే హన్వేష్ తప్పిపోయాడు. నేను ఆల్రెడీ అప్పుడు వీడియోస్లో అయితే చెప్పాను. అసలు మేమైతే ఎలా ఎత్తుక్కున్నామో మామూలుగా కాదు, అసలు టెన్షన్ వచ్చేసింది. లాస్ట్లో హన్వేష్కి వాళ్ళ డాడీ ఫోన్ నెంబర్ తెలిసి ఇక ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్ నెంబర్ చెప్తు చెప్పి ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని అడుగుతున్నాడంట. ఈలోపు వాళ్ళ డాడీ వెళ్ళారు. వెళ్ళగానే వాడి ఫేస్ అసలు థౌజండ్ వాళ్ళ బల్బులా అయితే వెలిగిపోయింది. ఇక్కడ చూడండి చాలా వరకు షూట్ చేశాడు అవలా, లాస్ట్ ఇది మాత్రం భలే షూట్ చేశాడు హన్వేష్. మీరు చూస్తే తెలుస్తుంది. నాకు వీడియో సరిగ్గా కనిపించలేదు అనిపించింది ఆ వీడియోలో అయితే. నిహాన్ కూడా చూడండి, వాడు కూడా షూట్ చేసి వస్తాడంట, వాడు కూడా స్టూల్ ఎక్కి అయితే నుంచున్నాడు. ఇదంతా అయిపోయాక ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ బాణాలు వేసేదనమాట. నెక్స్ట్ ఇది కూడా ఆడాడనమాట. ఆడాడు హన్వేష్, ఆడలేదు ఇది. వాళ్ళ డాడీ అయితే లాస్ట్లో ఒక్కదాన్ని షూట్ చేశారు. ఒకదానికైతే బాణం వేశారు, మిగిలినవన్నీ కింద పడినాయి అలా అయినాయి. కానీ ఒకటైతే లాస్ట్కి సక్సెస్ అయ్యింది. సర్లే ఈ మూడు ఛాన్స్లో ఒకటి అయ్యిందంటే గ్రేటే కదా. ఇక ఇక్కడ కూడా అయిపోయాక మేమైతే ఇంకా పిల్లల్ని ఎక్కించడానికి అయితే వెళ్ళాం. ప్రతి ఇయర్ బోట్ ఇది ఉంటుంది కదా, అదైతే ఎక్కుతాడు హన్వేష్. ఈ ఇయర్ కూడా ఎక్కుతానని చెప్పి అయితే అన్నాడు. సరే ఎక్కి కాసేపు అది కూడా ఎంజాయ్ ఎంజాయ్ చేశాడు హన్వేష్. ఇక ఫుడ్ కోర్ట్లో నాకు ఇక్కడైతే అన్నీ నచ్చవు, ఎందుకో అంత టేస్ట్ ఉన్నాయనిపించదు. బయట తినడం నయం అనిపిస్తుంది, ఇక్కడ కాస్ట్ కూడా ఎక్కువ అనిపిస్తాయి కదా. డెవిల్ హౌస్ ఇదే. వీళ్ళు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మా చిన్నాడు కూడా డ్యాన్సులు బాగా వేస్తున్నాడు. ఆ గేమ్స్ అయిపోయాక మేమైతే ఇలా వచ్చాం. ఇలా వచ్చాక అక్కడ లాస్ట్లో బోట్ ఉంటుంది ప్రతి ఇయర్, ఈసారి కూడా అక్కడే పెట్టారు. అక్కడైతే హన్వేష్ని తీసుకెళ్ళి మేమైతే బోట్ ఎక్కించాం. వాడు కాసేపు అలా తిరుగుతా బోట్లో బాగా ఎంజాయ్ చేశాడు.
చూడండి, ఇక్కడ ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్. మేము కొంచెం ముందరే వెళ్ళాం. ఇంకా తర్వాత తర్వాత జనం ఎక్కువ వచ్చేస్తారు కదా అని చెప్పి మేము ఏ టైంలో వెళ్ళాం, ఫైవ్ థర్టీ ఆ టైంకి వెళ్ళాం. ఆ టైంకి అంత జనం లేరు, పర్వాలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది సిక్స్ అవ్వడం, ఇంకా జనం బాగా ఎక్కువ వస్తూ ఉంటారనమాట. ఇవన్నీ ఈసారి అయితే చాలా ఎక్కువ వచ్చినట్టు అయితే అనిపించింది ప్రతి ఇయర్ మీద. ఇక్కడ బోట్ అయితే ఎక్కించాం హన్వేష్ని. కాసేపు అలా బోట్కు తిరుగుతూ ఎంజాయ్ చేశాడు హన్వేష్. టికెట్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇంకా టైం వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఒక బ్యాచ్ అయిపోయాక ఇంకో బ్యాచ్ అలా ఎక్కిస్తున్నారు ఈ ఇయర్. ప్రతి ఇయర్ అయితే ఏమన్నా ఖాళీ ఉంటే అలా ఎక్కిచ్చేసి ఇక టైం అవగానే దింపేసేవాళ్ళు. ఈసారి ఒక బ్యాచ్ అయ్యాక ఇంకో బ్యాచ్ అలా అయితే ఎక్కిస్తున్నారు. ఇది చూడ్డానికి కూడా చాలా బాగుంది. నార్మల్ పడవ నడిపినట్టు ఇక వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ చేతులతో వాళ్ళు నడుపుతారు. బాగా చిన్నపిల్లలకైతే ఎలా లేదు, ఒక ఫైవ్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఎలా ఉంది. ఇది బాగా ఎంజాయ్ చేశాడు హన్వేష్. ఇక హన్వేష్ ఇదంతా హన్వేష్ టైం అయిపోయాక హన్వేష్ని దింపేశాక మేమైతే వేరే చోటుకి తీసుకువెళ్ళాం. ఇక హన్వేష్ టైం అయితే అయిపోతుంది. తీసుకొచ్చేసి దింపేశారు హన్వేష్ని కూడా. నెక్స్ట్ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి ఒక బెనిఫిట్ ఉంది. ఏంటంటే అది ఫస్ట్ స్టార్టింగే కదా, దాంట్లోకి వాటర్ వెళ్ళకుండా బట్టలు తడవన్నమాట. వాటర్ అయితే దాంట్లో ఉండవు కదా. తర్వాత తర్వాత బ్యాచ్ వాళ్ళకి ఆల్రెడీ ముందు ఎక్కేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆల్రెడీ ఆ బోట్లో వాటర్ ఉంటాయి, వాళ్ళ డ్రెస్సెస్ తడిసిపోవడం అలా అయితే ఉంటుంది. ఇంకా ఆ బోటు స్పీడ్గా వెళ్తుంటే కొంచెం మనం కవర్ చేసుకోవచ్చు. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి బెనిఫిట్ అయితే అది అనిపించింది నాకు. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా ఇలా మీ పిల్లల్ని ఎక్కించి, మీకేమనిపించిందో చెప్పండి. నెక్స్ట్ ఇక నిహాన్ అయితే ఏం ఎక్కలేదు కదా, ఇదైతే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, భయం లేకుండా కూడా ఉంటుంది మాకు, అటు ఇటు పడకుండా ఉంటారని చెప్పి హన్వేష్ని ఎక్కించి నెక్స్ట్ నిహాన్ ఎక్కించాం. ఇక్కడ ఏం జరిగిందన్నది చెప్తాను. ఏం జరిగిందంటే ఎక్కేటప్పుడు బాగానే ఎక్కాడు హ్యాపీగా నిహాను, ఇది ఎక్కుతాను ఇది ఎక్కుతాను అని చెప్పి. స్టీరింగ్ కూడా చూడండి చక్కగా హ్యాపీగా తిప్పుతున్నాడు, చక్కగా కూర్చుంటాడు కదా అనుకుంటే ఆ మోటార్ కూడా పోయిందంటే దానికి తగ్గట్టు వాళ్ళు స్పీడ్గా తిప్పడం స్టార్ట్ చేశాక ఇక నిహాన్ ఏడవడం స్టార్ట్ చేశాడు. ఎందుకులే మళ్ళీ ఏడుస్తున్నాడు, మొన్నటిదాకా హెల్త్ బాగాలేదని చెప్పి దింపేయమంటే నిహాన్ దిగిపోయాడని చెప్పి హన్వేష్ నాకు ఇది నచ్చలేదు, నేను దిగిపోతాను, నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి అని వాడు కూడా దిగిపోయాడు, నిహాన్ దిగిపోయాడని. దిగిపోయాక ఇక వేరేది ఎక్కుతాను అంటున్నాడు, జెయింట్ వీల్ ఎక్కుతాను అంటున్నాడు. ప్రతి ఇయర్ ఎక్కుతాడు. ఇంక ఇది దిగిపోయాక ఇంకొద్దు మళ్ళీ భయపడుతున్నాను అంటున్నావు కదా అని ఇంకా జెయింట్ వీల్ అయితే ఎక్కించలేదు. ఇంకా అలా మెల్లగా మేమైతే ఎగ్జిట్ అయిపోయాం. ఎగ్జిట్ అయ్యేటప్పుడు అక్కడ లైట్ అయితే అడిగాడు హన్వేష్, అది లేజర్ లైట్లా ఉందని, అది వద్దు నాన్న మళ్ళీ కళ్ళల్లో వేసుకుంటే ఇబ్బంది అన్నామని చూడండి. అసలు నేను రాను, అది కొంటేనే కానీ వస్తామని గొడవ చేస్తున్నాడు నీహాన్. అట్లయితే నీహాన్ మేమైతే ఎగ్జిబిషన్ ఇలా ఎంజాయ్ చేసాము పిల్లలతో అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎల్లుంటే ఎగ్జిబిషన్లో ఏమేమి చూసారు, ఏమేమి ఎక్కారు అన్నది చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.